ఎక్కడ వాటర్ వస్తుంది?
ఈ చుక్కలు చుక్కలు పడుతుంటాయి డౌన్లో.
హాయ్ అండి, ఇప్పుడైతే మనం ఈశ్వరమ్మ దేవి తపస్సు చేసిన గృహ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మెట్ల దారి గుండా కొంత దూరం వెళ్ళినాక మనకి ఈశ్వరమ్మ దేవి తపస్సు చేసిన గృహ అయితే కనబడుతుంది. ఇప్పుడైతే మనం కొండ మీద ఉన్నాము. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చూడండి. ఓకే, ఇప్పుడైతే మనం గృహ లోపలికి వెళ్దాము. ఇదిగోండి ఈశ్వరమ్మ తపస్సు చేసిన గృహ ప్రాంతం.
ఎక్కడ వాటర్ వస్తుంది?
ఈ చుక్కలు చుక్కలు పడుతుంటాయి డౌన్లో. ఈ డౌన్లో ఈ డౌన్లో పడుతుంటాయి, ఈడ పడుతుంటాయి, డౌన్లో పడుతుంటాయి, ఈడ పడుతుంటాయి.
ఇప్పుడు ప్రెజెంట్ ఆగినట్టుంది.
లేదు చుక్కలు చుక్కలు పడుతుంటాయి. ఇవన్నీ ఆ రోజు పసుపు కుంకుమల కోసం కొన్ని వందల సంవత్సరాల క్రితం గీడతా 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 వాటిని ఏళ్ళ ముద్రలు. ఇవన్నీ ఏళ్ళ ముద్రలు.
క్లియర్ కనబడుతుంది అసలు పసుపు కుంకుమ మనకి.
ఏళ్ళు గీరిన ఏళ్ళు కనబడుతుంది కదా నీకు. ఏళ్ళు ఖచ్చితంగా ఏలు ఏలే ఉంది చూడు, ఏళ్ళు పడుతుంది చూడు.
అవును, ఈశ్వరమ్మ దేవి దగ్గర పసుపు కుంకుమ, ఇవన్నీ పసుపు కుంకుమ ఆనవాళ్ళు.
మనకు ఈ గృహ దగ్గర ఇక్కడ ప్రాంతం వారైన శివకుమార్ గారు కూడా పరిచయం అయ్యారు. వారు మనకి అమ్మవారి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు, ఇక్కడ ఏంది విశేషం అనేది. ఓకే, గృహ లోపలికి వెళ్ళినాక ఇంకా క్లియర్గా చెప్తాను పదండి. గృహలోకి వచ్చామండి. ఇదిగోండి అమ్మవారు ఇక్కడే తపస్సు చేశారు. ఒకసారి చూడండి, ఈశ్వరి దేవుని దర్శించుకోండి.
పసుపు కుంకాలకి గిరి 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 గుంతల పడిన ఇక్కడ పసుపు కుంకాల గిరి ఏళ్ళతో.
ఇదిగోండి ఒకసారి చూడండి, ఇక్కడ పసుపు కుంకుమ తీసుకుంటానికి అందరూ ఇలా వేళ్ళతో అనడం వల్ల అచ్చుముద్రలు అలానే పడుతున్నాయి. ఒకసారి పైన చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒక సైడు ఈబూది, ఇట్స్ ఒక సైడ్ వచ్చి మనకి కుంకుమ, మరొక సైడ్ వచ్చి మనకి పసుపు, రెండు కనపడతాయి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు తెలియని విషయాలు చాలా తెలుస్తాయి.
12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ఇక్కడే ఉండింది అమ్మ. 21 సంవత్సరంలో బయటకు వచ్చింది ఈశ్వరమ్మ.
ఆ! ఆ! హ్మ్.
9 ఏళ్ళ ప్రాయంలో అంతే. ఇంకా మా పిల్లకాయ కన్నా ఈ పిల్లకాయ కన్నా ఇంకా చిన్న వయసు.
అప్పటికే అంత
ఒకటే ఒకటే వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటా కూర్చోంది. రాలే, ఇంటికి పోలే.
ఆ!
ఇక్కడ పక్కన ఒక పల్లెటూరులో ఎనుములు కాసుకుంటూ వస్తాంటారు.
ఆ!
అతని ఇంటికి వచ్చి ఒకసారి అలా ఎనుముల కోసం వచ్చలేకే మంచి వాసన వస్తుంది, సువాసన.
ఆ!
ఏంది బాబు సువాసన వస్తుంది అని చూసలేకే అటు దాకా వచ్చి చూసినాడు. చూసలేకే ఏమో ఇంటికి ఎరబోసుకున్నప్పుడు వయసు వచ్చింది 20 సంవత్సరాలు.
ఆ!
చూసి భయపడినాడు.
ఓకే. 9 సంవత్సరాలప్పుడే.
9 సంవత్సరాలు అప్పుడు వచ్చి ఇది తపస్సు చేసి, నేను చెప్పేది విషయం 21 సంవత్సరం, ఆమెకు 21 సంవత్సరం వచ్చినప్పుడు, అంటే 11 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇక్కడ తపస్సు చేసింది ఆయమ్మ.
హ్మ్.
ఒకటే కూర్చుంది ఇక్కడ. ఆమెకు నీళ్లు వాతావరణం వల్ల ఇట్లా చేస్తుంది, ఇంకో తేడా వస్తుంది నీళ్లు. ఇప్పటికి అప్పుడు అక్కడ చుక్క చుక్క నీళ్ళు కడుతుంటే ఆడ ఆడ ముందు ఒక చుక్క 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 డౌన్ ఉంది కదా ఆడ ఒక చుక్క చుక్క నీళ్ళు కడుతుంటాయి.
హ్మ్. ముందల సైడా? ఆ! ఆ! ఓకే.
ఆయమ్మ వచ్చింది కాబట్టి ఒక పక్క పసుపు, ఒక కుంకుమ ఈమె కోసం. విభూది కూడా ఉంది.
ఇక్కడ.
విభూది, పసుపు, కుంకుమ మూడు. అతను చూసి
ఆ! విభూది అక్కడ ఆ వైట్ కలర్ మనకి.
విభూది, పసుపు, కుంకుమ.
ఆ!
అతను పసుపు కాబట్టి చూసి అతను పేరు పెట్టి పిలిచింది ఏమని, భయపడద్దు రా దగ్గర రాని లేక వచ్చినాడు.
హ్మ్.
వచ్చలేక విభూది పెట్టలేక పలారం కడుపు నిండిపోయింది, పళ్ళు అయిపోయినాయి. నేను కూడా దేవుడు చెప్పద్దు అంటే అతను వదలలేక పోయి చెప్పినాడు కందిమల్లయ్యపల్లిలోనే.
ఆ! హ్మ్.
వాళ్ళు ఇంకా అక్కడి నుంచి బాగా మెరుగుతో వచ్చి ఏమని పిలుచుకో అమ్మ రామ్మ ఇంటికి పోదామని, అమ్మ మనవరాలే కదా పిలిచేవారు, వాళ్ళ తల్లిదండ్రులు పిలిచేకారు.
హ్మ్. మనవరాలు. హ్మ్.
ఇంకా అమ్మ అక్కడ పోయి మఠంలో పోయి అక్కడ వాళ్ళ నాయనకి కూడా ఆమె సత్యం చూపించి ఇట్లా ఓబులము వనిపెంట అట్లా అన్ని గ్రామాలు కూడా ఏమో తిరిగింది. ఏది మా తత్వం చెప్పుకుంటా తిరుగుతా తిరుగుతా ఏమో కూడా వాళ్ళ ఇలాగే పక్కనే జీవ సమాధి అయింది.
హ్మ్.
మామూలు చనిపోయే సమాధి కాదు, జీవ సమాధి, జీవ సమాధి brahmamgaru సమాధి, ఆ పక్క ఈశ్వర మఠం సమాధిలో జీవ సమాధి, ఇద్దరు జీవ సమాధి ఆమె చరిత్ర.
జీవ సమాధి. brahmamgaru స్వామిలాగా. హ్మ్.
గిరి గిరి గోళ్ళు పడినాయి చూడు, ఏళ్ళు పడినాయి చూడు, చుట్టూ ఇవన్నీ ఏళ్ళు, నారవలు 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 ఏళ్ళు పడినాయి అవన్నీ.
అదే. అదే. చుట్టూరు అసలు ఇవన్నీ అవేలాగా నానవాళ్ళు.
అవన్నీ ఆ నారవలు అనేటి ఏళ్ళతో గిరినేటివి.
హ్మ్.
500 సంవత్సరాల క్రితం వల్లే ఏళ్ళతో గిరినేటివి.
ఈ మొత్తం అలానే ఇక్కడ విభూది.
విభూది, పసుపు, కుంకుమ.
ఆ!
అమ్మవారు
ఈశ్వరమ్మ దేవి.
ఇన్ని సంవత్సరాలకు కానీ ఇప్పుడు కుదిరింది నాకు.
అయితే ఉండంగా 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 ఇక్కడ మళ్ళా నీకు అంత ఉడుకుగా పట్టదు స్వామి, కనపడదు స్వామి, కనపడదు.
ఆ, ఆ.
చల్లదనం అయిపోతుంది, అయిపోతుంది. ఎండాకాలంలో చల్లదనం ఉంటుంది.
ఇటు సైడ్ మనకి బనగానపల్లె,
శ్రీశైలం.
శ్రీశైలం,
రవలకొండ.
రవ్వలకొండ.
రవలకొండ అంటే అతను అప్పుడు brahmamgaru తపస్సు చేసింది రాసి కాకినాడ రాసిలా ఆ కొండల దావం చూడు, ఆ దావాలు మనం కలుసుకుంటాయి అన్నమాట ఇది.
ఆ, ఆ, ఓకే. ఈ ఇటు సైడ్ వచ్చి మనకి తిరుపతి.
తిరుపతి.
ఓకే.
అంటే ఇప్పుడేం లేవు, ఇప్పుడు ఢిల్లీ పడి ఉన్నాయి కదా, అంత ఇవన్నీ జరుగుతాయి.
ఉమ్.